అందరికీ నమస్తే అండి. సో ఇది మన ఛానల్లో చేస్తున్న రెండో అంచనా వీడియో. టీడీపీ జనసేన కూటమికి ఎన్ని రావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు, అసలు రాష్ట్రంలో ఏ నియోజకవర్గం ఎవరు గెలిచే అవకాశం ఉంది, అంతిమంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఎవరు, ఇదంతా కూడా ఒక అంచనా. సో ఇది అంచనా మాత్రమే, నేనేమి సర్వే చేసింది కాదు. సర్వే అంటే లక్షలాదిగా శాంపిల్స్ తీసుకోవాలి. జస్ట్ మనం రకరకాల వర్గాలతో మాట్లాడి ఆ వర్గాలు చెప్పిన అభిప్రాయాలను, సారాంశాలను గ్రహించి ఒక అంచనా తయారు చేసుకున్నాం. అభిప్రాయాలు, అంచనాలు, అధ్యయనాలు ఈ మూడు కలిపి రూపొందించిన నివేదిక ఇది. అంతే తప్ప నువ్వు ఎన్ని శాంపిల్స్ తీసుకున్నావు, నువ్వు ఏ మండలాలు తిరిగావు, నువ్వు ఏ గ్రామం తిరిగావు అని అంటే నేను తిరగలేదు, నేను బీభత్సంగా ఎక్కువ తిరగలేదు, ఎక్కువ లక్షలాదిగా శాంపిల్స్ తీసుకోలేదు. సో మేబీ నేను ఆ అభిప్రాయాలను గౌరవించి ఆ అభిప్రాయాలు వచ్చినవి ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని నాకు చెప్పిన వాళ్ళ ద్వారా మరింత డెప్త్గా నేను పరిశీలించి వాళ్ళు చెప్పగలరు నిజం చెప్తున్నారా లేదా, వాళ్ళ వర్గం యొక్క అభిప్రాయం ఇదా కాదా అనేది ఇంకొంతమందితో మాట్లాడి రూపొందించుకున్న నివేదిక ఇది. సో మనం ఏ పార్టీ గెలుస్తుంది ఏంటి అని చెప్పాల్సి వచ్చినప్పుడు రకరకాల అభిప్రాయాలు తీసుకోవాలి. ఒకటి సామాజిక వర్గాలు, మన రాష్ట్రంలో ఉన్న భిన్నమైన సామాజిక వర్గాలు, ఆ సామాజిక వర్గాలు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, ఏ పార్టీకి ఎవరు అనుకూలంగా ఉన్నారు. ఉదాహరణకు కాపు, బలిజ, తెలగ. కాపులు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు maximum more than 60%. Kammas more than 85%, 90% వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. రెడ్డిస్ గతంతో పోలిస్తే వైసీపీ మీద కాస్త వ్యతిరేకత పెరిగినప్పటికీ ఓవరాల్గా వైసీపీకే మోర్ దాన్ 60% వేయొచ్చు. ముస్లిమ్స్ మోర్ దాన్ 60% వైసీపీకి ఉండొచ్చు. అలా సామాజిక వర్గాల వారీగా, అలాగే వివిధ వర్గాలు, వివిధ వర్గాలంటే ఉద్యోగులు, నిరుద్యోగులు, మహిళలు, గ్రామీణ ప్రాంత రైతులు, రైతు కూలీలు, కొత్తగా ఓటు హక్కు వచ్చిన విద్యార్థులు, పన్ను చెల్లింపుదారులు, భవన నిర్మాణ కార్మికులు, అటువంటి వాళ్ళు. సో సామాజిక వర్గాల అభిప్రాయాలు, వివిధ వర్గాల అభిప్రాయాలు, అలాగే ఏజ్ వైజ్ ఈ అభిప్రాయాలు, ఇలా మనం భిన్నమైన అభిప్రాయాలు. అలాగే ఏరియా వైజ్ అర్బను రూరలు అట్లా, అర్బను రూరలు అట్లా, ఇలా భిన్నమైన అంశాల్లో మనం అభిప్రాయాలను తీసుకొని వాటిని క్రోడీకరించి వాటిని అధ్యయనం చేసి రూపొందించిన నివేదిక ఇది. మనం ఏ కోణంలో చూసినా సరే, సామాజిక కోణంలో చూసినా, వర్గాల కోణంలో చూసినా, జెండర్ వైజు, ఏజ్ వైజు ఇది చూసినప్పుడు అన్నీ చూసి అన్నీ పరిశీలించి నివేదించాం. మేబీ 13వ తేదీ పోలింగు ఒక పార్టీకి కంప్లీట్గా వేవ్ ఉండొచ్చు. సో నా రిపోర్ట్ తప్పు అవుద్ది.
ఎవరు కూడా 100కి 100%, 100కి 80%, 90% కరెక్ట్ చెప్పలేరు. నేను కూడా ఇది పూర్తిగా నిజం అని నేను చెప్పలేను. అయితే నేను నిజమని నమ్ముతున్నాను కాబట్టి, యాక్యురేట్గా ఇస్తున్నానని నమ్ముతున్నాను కాబట్టి నేను రిలీజ్ చేస్తున్నాను. ఇది నిజమైతే ఎస్, అదే జరిగితే ఆ క్రెడిట్ నాదే, నేను నా టీం తీసుకుంటాం. ఫెయిల్ అయ్యాను అనుకోండి, బేషరతుగా నా ఫెయిల్యూర్ని ఒప్పుకుంటా. సో నేను ఎక్కడెక్కడ సరి చేసుకోవాలో, నా ఆలోచన తీరు, నా పనితీరు నేను ఎక్కడ సరి చేసుకోవాలో నేను మార్చుకుంటా. అంతకుమించి నేను చేసేది ఏమీ లేదు. సక్సెస్ అయితే ఆ క్రెడిట్ నాదే, ఫెయిల్ అయినా ఆ డెబిట్ కూడా నాదే, ఆ నష్టం కూడా నేనే భరిస్తా. సో జిల్లాల వారీగా మనం చూసుకుంటున్నప్పుడు నేను ఇందాక వేరే గుండుసూది ఛానల్లో చెప్పేశాను, జిల్లాల వారీగా సీట్లు లెక్క చెప్పాను, కానీ సీట్లు చెప్పాల, ఏ సీట్ ఎవరికైనా చెప్పాల. సో ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 ఉన్నప్పుడు ఇందులో టీడీపీ అనుకూలమేవి, వైసీపీకి ఏవి అన్నప్పుడు ఖచ్చితంగా టీడీపీ గెలుచుకునేది ఒకటోది ఇచ్చాపురం, ఖచ్చితంగా టీడీపీ గెలుచుకుంటుంది. అలాగే టెక్కలి 100కి 100% టీడీపీ గెలుస్తుంది. అలాగే ఆమదాల వలస టీడీపీ గెలిచే సీటు, 100కి 100% టీడీపీ గెలిచే సీటు. అలాగే రాజాం 100కి 100% టీడీపీ గెలుస్తుంది. అలాగే నరసన్నపేట. ఇవి నేను ఇప్పుడు చెప్పాను కదా, ఈ 5 కూడా 100కి 100% టీడీపీ గెలిచే సీట్లు అన్నమాట. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీటు ఒకటి ఉంది, పాలకొండ. ఇది వైసీపీ ఖచ్చితంగా గెలిచే సీటు. ఇక హోరాహోరీ టైట్ ఫైట్ ఉన్న సీట్లు కొన్ని ఉన్నాయి. Pathapatnam tight fight, Palasa tight fight, అలాగే శ్రీకాకుళం, ఎచ్చెర్ల, ఈ 4 కూడా టైట్ ఫైట్ ఉన్నాయి. పాలకొండ వైసీపీకి ఖచ్చితంగా వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది. ఈ 5 టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది. ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి అంచనా. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించి 9 సీట్లు ఉన్నాయి. ఈ 9లో విజయనగరం జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కూటమి ఖచ్చితంగా గెలిచే సీట్లు 2 ఉన్నాయి. ఒకటి బొబ్బిలి, రెండోది ఎస్కోట. టీడీపీ ఖచ్చితంగా గెలిచే సీట్లు బొబ్బిలి, ఎస్కోట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు 3 ఉన్నాయి. పార్వతీపురం, అలాగే సాలూరు, అలాగే కురుపాం, ఈ 3 ఉన్నాయి వైసీపీ గెలిచే సీట్లలో. ఇక హోరాహోరీగా ఉన్న సీట్లు ఒక 4. విజయనగరం చెప్పలేం, చాలా కష్టంగా ఉంది అంచనా వేయడం. ఎందుకంటే ఇక్కడ టీడీపీ గెలవాల్సిన సీటే, కానీ మీసాల గీత గారు ఓట్లు చీలుస్తున్నారు టీడీపీ ఓట్లు, కాబట్టి కొంచెం ఇది అంచనా వేయడం కష్టంగా ఉంది. ఇక చీపురుపల్లి కష్టంగా ఉంది. అలాగే నెల్లిమర్ల, అలాగే గజపతి నగరం. సో ఇవి అంచనా. ఈ 4లో కూడా ఒక 3 టీడీపీ జనసేన కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. ఈ 4లో 3టికి 3 ఇప్పుడు విజయనగరం ఉంది, వాళ్ళు జాగ్రత్తగా చేసుకుని టీడీపీకి అవకాశం ఉంది. నెల్లిమర్ల టీడీపీకి అవకాశం ఉంది. సో అట్లా ఓవరాల్గా టైట్ ఫైట్ 4 ఉన్నప్పటికీ ఒక 3 టీడీపీకే అవకాశం ఉందని చెప్తా విజయనగరం జిల్లాకు వచ్చేసరికి. ఇక విశాఖపట్నం జిల్లాలో మొత్తం 15 సీట్లు ఉన్నాయి. సో ఈ 15లో కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు విశాఖ జిల్లాలో 8 ఉన్నాయి. ఆ 8 భీమిలి ఖచ్చితంగా గెలుస్తారు. అలాగే విశాఖ ఈస్ట్ ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంది. అలాగే విశాఖ వెస్ట్ ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంది. అలాగే గాజువాక టీడీపీ జనసేన కూటమి ఖచ్చితంగా గెలుస్తారు. అలాగే పెందుర్తి ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంది. అలాగే పాయకరావుపేట, అనకాపల్లి, పాయకరావుపేట, అలాగే చోడవరం. సో ఈ 8 సీట్లు కూడా ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి గెలుస్తారు, గెలిచే అవకాశం పుష్కలంగా ఉంది. ఇక ఈ జిల్లాలో ఒక 2 సీట్లు విశాఖపట్నం జిల్లాలో ఒక 2 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయన్నమాట. ఒక 2. ఆ 2 ఏవంటే, ఒకటి పాడేరు వైసీపీకి అనుకూలంగా ఉన్న సీట్లు, రెండోది నార్త్ కాదు మాడుగుల. ఈ 2 వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. ఇక టైట్ ఫైట్ ఉన్న సీట్లు యలమంచిలి, అలాగే అరకు, అలాగే నర్సీపట్నం, అలాగే విశాఖ సౌతు, అలాగే విశాఖ నార్త్. ఈ 5 సీట్లు కూడా టైట్ ఫైట్ ఉన్నాయి. యలమంచిలి, అరకు, నర్సీపట్నం, విశాఖ సౌత్, విశాఖ నార్త్. ఈ 5లో 3 వీళ్ళు గెలిచే అవకాశం ఉంది. టీడీపీ జనసేన కూటమి గెలిచే అవకాశం ఉంది. నర్సీపట్నం కొంచెం కష్టపడాలి. అలాగే యలమంచిలిలో పొత్తు కొంచెం వర్కౌట్ అయ్యి ఓట్లు బదిలీ అది జాగ్రత్తగా జరిగితే గెలవచ్చు. అలాగే నార్త్ కూడా కష్టపడాలి, కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. అలా ఈ 5లో 3 గెలిచే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇది విశాఖకు సంబంధించి. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మొత్తం 19 స్థానాలు. ఈ 19లో టీడీపీ జనసేన కూటమికి ఏమున్నాయి అనేది చూసుకుంటే పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ రెండు కూడా టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే పెద్దాపురం, మండపేట, అలాగే రాజోలు, రాజానగరం, జగ్గంపేట, అలాగే రాజమండ్రి రూరల్, అమలాపురం. సో వీళ్ళకి 1 2 3 4 5 6 7 8 9 10 మొత్తం వీళ్ళకి ఎన్ని సీట్లు? యాక్చువల్లీ 1 2 3 4 5 6 7 8 9 11 సీట్లు టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయన్నమాట. ఇక ఈ జిల్లాలో ఒక 3 సీట్లు వైసీపీకి ప్రస్తుతానికి అనుకూలంగా ఉన్నాయి. వైసీపీకి అనుకూలంగా ఉన్న సీట్లు ఏంటంటే రంపచోడవరం వైసీపీకి అనుకూలంగా ఉన్న సీటు, అలాగే పి గన్నవరం. పి గన్నవరం ఎందుకంటే ఇక్కడ ఓట్లు ట్రాన్స్ఫర్ కొంచెం కష్టంగా ఉంది, కొన్ని ఇంటర్నల్ కాంట్రవర్సీస్ కొన్ని ఉన్నాయి. అలాగే రామచంద్రాపురంలో కూడా కాస్త గ్రూపుల కలయిక, సామాజిక వర్గాల కలయిక, కొంత గ్రూపులు ఇంటర్నల్ గ్రూప్స్ అయి ఉన్నాయి, అది కొంత సమస్యగా ఉంది. మేబీ రామచంద్రాపురం హార్డ్ వర్క్ చేస్తే పని అవ్వచ్చు. ఇది వైసీపీకి ఫేవర్గా ఉన్నాయి. ఇక ఈ జిల్లాలో హోరాహోరీగా ఉన్నాయి తుని, అలాగే అనపర్తి, అలాగే ముమ్మిడివరం, అలాగే రాజమండ్రి సిటీ, కొత్తపేట, ఇవి హోరాహోరీగా ఉన్నాయి. మేబీ దీనిలో ఒక రెండో మూడో టీడీపీ జనసేన కూటమి గెలుచుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక పశ్చిమ గోదావరి మొత్తం 15 నియోజకవర్గాలు కదా. పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 15లో కూడా 10 సీట్లు టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయన్నాను కదా. ఆ 10 ఏలూరు ఖచ్చితంగా గెలుస్తారు. అలాగే పాలకొల్లు 100కి 100% గెలిచే సీటు. అలాగే ఉండి, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం ఆర్ఐ, అలాగే నిడదవోలు, అలాగే చింతలపూడి 1 2 3 4 5 6 7 8, గోపాలపురం, నరసాపురం. సో ఈ 10 కూడా ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి గెలుస్తుంది. ఇక వైసీపీకి అనుకూలంగా ఉన్న స్థానాలు కొన్ని ఉన్నాయి. కొవ్వూరు వైసీపీ ఫేవర్గా ఉంది, పోలవరం వైసీపీ ఫేవర్గా ఉంది, అలాగే ఆచంట వైసీపీ ఫేవర్గా కొంత ఇంటర్నల్గా ఉన్నదన్నమాట. ఆచంట టైట్ ఉంది, వైసీపీ లైట్ ఎడ్జ్లో ఉంది. మేబీ టఫ్ ఫైట్ కొంచెం హోరాహోరీగా జాగ్రత్తగా టీడీపీ బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవి వైసీపీ. ఈ మూడిట్లో 2 వాళ్ళు గెలిచినా ఆశ్చర్యపోక్కర్లా. ఈ వైసీపీకి అనుకూలంగా ఉన్నప్పటికీ మార్చుకునే అవకాశం ఉంది. ఇక హోరాహోరీ ఏంటంటే దెందులూరు, ఈ జిల్లాలో దెందులూరు హోరాహోరీగా ఉంది. అలాగే ఉంగుటూరు కూడా హోరాహోరీగా ఉంది. అంత ఈజీగా అంచనా వేసే పరిస్థితి అయితే లేదన్నమాట. దెందులూరు, ఉంగుటూరు మేబీ ఈ రెండు కూడా టీడీపీకే ఎడ్జ్లో ఉన్నాయి. హోరాహోరీగా ఉన్నప్పటికీ టీడీపీ కూటమికే ఎడ్జ్లో ఉన్నాయి. ఇక కృష్ణా జిల్లా తీసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లా 16 సీట్లు ఉన్నాయి. సో ఈ 16లో ఒక 10 సీట్లు టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయి. ఉమ్మడి కృష్ణాలో 10. ఆ 10 ఏంటంటే కైకలూరు, అలాగే పెడన, అలాగే మచిలీపట్నం, అవనిగడ్డ, గన్నవరం, పెనమలూరు. పెనమలూరులో గ్రాఫ్ మారుతూ ఉంది. యాక్చువల్ అక్కడ జోగి రమేష్ గారు చాలా హార్డ్ వర్క్ చేసి ఇంటర్నల్గా చాలా ఖర్చు పెట్టి కొంత ఇబ్బందికరంగా ప్రయత్నం చేశారు. కానీ పెనమలూరులో ఒక 1 వీక్ నుంచి బాగా చేంజ్ వచ్చింది. కాబట్టి ఈ 1 వీక్లో పెనమలూరు టీడీపీ వైపు టర్న్ అయిందని చెప్పుకోవచ్చు. అలాగే విజయవాడ సెంట్రల్ తర్వాత మైలవరం, అలాగే విజయవాడ ఈస్టు, అలాగే జగ్గయ్యపేట. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కూడా టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయి. ఇక వైసీపీకి అనుకూలంగా ఉన్న సీట్లు తిరువూరు ప్లస్ నూజివీడు వైసీపీకి అనుకూలంగా ఉన్న సీట్లు. ఇక హోరాహోరీగా ఉన్న సీట్లు గుడివాడ, హోరాహోరీగా ఉన్నప్పటికీ టీడీపీకే కొంత ఫేవర్ అనుకూలంగా ఉంది గుడివాడ. అలాగే నందిగామ, ఇది కూడా హోరాహోరీగా ఉన్నప్పటికీ టీడీపీకి అనుకూలంగా ఉంది. అలాగే పామర్రు హోరాహోరీగా ఉంది. అలాగే విజయవాడ వెస్ట్ సుజనా చౌదరి గారు పోటీ చేస్తున్నారు. అక్కడ కూడా కాస్త బీజేపీ ఆయనకే అనుకూలంగా ఉంది. కొంచెం హార్డ్ వర్క్ ఈ 2 రోజుల్లో కొంత చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించి. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో 17 నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఈ 17 నియోజకవర్గాలు ఎవరు గెలిచే అవకాశం ఉంది? టీడీపీ జనసేన కూటమికి 10 సీట్లు అయితే ఈజీ. ఆ 10 సీట్లలో ఒకటి మంగళగిరి, మంచి మెజారిటీ రాబోతోంది మంగళగిరి, మోర్ దాన్ 35-40 ఉండొచ్చు. రెండోది తాడికొండ, ఇక పొన్నూరు, తర్వాత వేమూరు, అలాగే రేపల్లె, అలాగే గుంటూరు వెస్ట్, చిలకలూరుపేట, అలాగే నరసరావుపేట, అలాగే సత్తెనపల్లి, వినుకొండ. ఈ 10, 1 2 3 4 5 6 7 8 9 10, ఈ 10 సీట్లు టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయి. మీకు ఆశ్చర్యకరంగా ఇక్కడ నేను మొన్న చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, తెనాలి హోరాహోరీగా ఉంది, జస్ట్ వైసీపీకే ఎడ్జ్లో ఉంది తెనాలి. అక్కడ ఆలపాటి రాజా గారి వర్గం పూర్తి స్థాయిలో నాదెండ్ల మనోహర్ గారితో కలవట్ల, అది సమస్య. మేబీ ఈ 2-3 రోజుల్లో ఏమైనా చేంజ్ అయిందేమో, కానీ నాకున్న అంచనా ప్రకారం అయితే మాత్రం గుంటూరు ఈస్టు, తెనాలి, అలాగే పెదకూరపాడు, ఇవి వైసీపీకి కాస్త అనుకూలంగా ఉన్నాయి. యాక్చువల్లీ పెదకూరపాడు టీడీపీ గెలవాల్సిందే, కానీ అక్కడ కూడా గ్రూపులు ఉన్నాయి. అక్కడ ఆ గ్రూపుల కారణంగా అది జస్ట్ లైట్గా వైసీపీకి ఎడ్జ్లో ఉంది. మేబీ ఈ 2 రోజుల్లో భాష్యం ప్రవీణ్ గారి చేతుల్లో ఆయన కూడా కష్టపడుతున్నాడు కాబట్టి, కొత్త అభ్యర్థి కాబట్టి టర్న్ అయితే అవ్వచ్చుగాక, ఛాన్సులు అయితే ఉన్నాయి. మరీ టీడీపీ గెలవడం ఇంపాసిబుల్ అని చెప్పను, కానీ ప్రస్తుతానికి చేజారింది, పట్టుకునే అవకాశం ఉంది. ఇక హోరాహోరీగా ఉన్న సీట్లు బాపట్ల గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ టీడీపీ గెలవలేదు, వర్మ గారు కష్టపడుతున్నారు, మేబీ ఛాన్స్ ఉంది టీడీపీకి. అలాగే మాచర్ల కూడా అంతే, 20 సంవత్సరాల నుంచి టీడీపీ గెలవలేదు, ఇక్కడ కూడా బ్రహ్మారెడ్డి గారు కష్టపడుతున్నారు, ఇక్కడ కూడా టీడీపీ కనీసం 4-5 వేలతో అయినా బయటపడే ఛాన్స్ అయితే ఉంది, కానీ హోరాహోరీగానే చూడాలి మనం. ఇక గురజాల, అలాగే పత్తిపాడు, ఈ 4 కూడా టీడీపీ గెలుచుకునే అవకాశం ఉందండి. ఈ 4 కూడా కూటమి గెలుచుకునే అవకాశం ఉంది, కానీ హోరాహోరీగానే చూసుకోవాలి. ఈ మూడిట్లో కూడా వీళ్ళు కొంచెం కష్టపడితే ఛాన్సులు ఉంటాయి. ఈ నరసాపురం ఇటు రావచ్చు, ఈ 2 ఇటు వెళ్ళొచ్చు, ఈ 2 రోజుల్లో ఏమైనా చేంజ్ అవ్వచ్చు ఈ 3 రోజుల్లో. ఇక ప్రకాశం, 12 సీట్లు మొత్తం. ఈ 12లో 5 సీట్లు టీడీపీకి అనుకూలం, 3 సీట్లు వైసీపీకి అనుకూలం, 4 సీట్లు హోరాహోరీ అని చెప్పాను. సో అందులో చూసుకుంటే ఒంగోలు టీడీపీ కూటమికి అనుకూలంగా ఉంది. అలాగే ఎస్ఎన్పాడు అంటే సంతనూతలపాడు టీడీపీ కూటమికి అనుకూలంగా మారింది. అలాగే పర్చూరు, అలాగే అద్దంకి, అలాగే కందుకూరు, ఇవన్నీ కూడా టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్న సీట్లు, అంటే సునాయాసంగా టీడీపీకి ఉన్న సీట్లు. ఇక వైసీపీకి అనుకూలంగా ఉన్న 3 చూసుకుంటే గిద్దలూరు, అలాగే గిద్దలూరు తర్వాత ఎర్రగొండపాలెం, అలాగే మార్కాపురం, ఈ 3 కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్న సీట్లు. సో ఇంకో 4 సీట్లు హోరాహోరీగా ఉన్నాయని చెప్పాను కదా, ఆ 4 మనం చూసుకుంటే ఒకటోది కొండపి, హోరాహోరీగా ఉంది కానీ టీడీపీ వైపు ఎడ్జ్ ఉందన్నమాట. అలాగే రెండోది దర్శి, హోరాహోరీగా ఉంది, మేబీ వైసీపీ వైపు ఎడ్జ్ ఉండొచ్చు, ఎడ్జ్ ఉంది వైసీపీ వైపు. ఇక తర్వాత కనిగిరి హోరాహోరీగా ఉంది, అంచనా వేయడం కష్టం. ఇక చీరాల నియోజకవర్గం ముక్కోన పోటీ జరుగుతుంది. ఇక్కడ ఉన్న అంచనా ప్రకారం అయితే వైసీపీ మూడో ప్లేస్లో ఉండే అవకాశం అయితే ఉంది చీరాల్లో. పోటీ అంటే ఎవరు గెలిచినా ఒక 3-4 వేలు తేడాతోనే గెలుస్తారు. ఫస్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకు ఒక 2,000 మెజారిటీ, అంతకన్నా 2,000 తక్కువ సెకండ్ ప్లేస్, అక్కడికి 2,000 తక్కువ థర్డ్ ప్లేస్ ఉండొచ్చు. సో అక్కడ ఆమంచి కృష్ణమోహన్ గారికి, ఎంఎం కొండయ్య గారికి ఫస్ట్ ప్లేసు, రెండో ప్లేసు దోబూచులాడుతుంది. ఒక 2-3 వేలతో ఆమంచి గారికి గెలిచే ఛాన్స్ ఉందనేది ఒక అంచనా. చూడాలి ఏం జరుగుతుందో చీరాల వరకు. ఇక నెక్స్ట్ నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా 10 సీట్లు ఉన్నాయి. ఈ 10లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 4 సీట్లు అనుకూలంగా ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఆ 4 వెంకటగిరి. నేను మొన్న వైసీపీ వెంకటగిరి వైసీపీ గెలుస్తుందని చెప్పాను. యాక్చువల్లీ మొన్న చెప్పిన అంచనా తప్పు అయిందనమాట. అక్కడ ఆ తర్వాత మనం అక్కడ ఫీల్డ్లో చాలామందితో మాట్లాడిన తర్వాత కొన్ని అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఈ వెంకటగిరి నియోజకవర్గంలో జరుగుతున్న గ్రౌండ్ అప్డేట్స్ మారాయి, అప్డేట్స్ ఉన్నాయి. సో దానివల్ల వెంకటగిరి టీడీపీ ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంది. అలాగే ఉదయగిరి సీటు, అలాగే నెల్లూరు సిటీ అండ్ రూరల్ 2 నియోజకవర్గాలు కూడా ఇవి టీడీపీ ఖచ్చితంగా గెలుచుకునే సీట్లు. ఇంకా 2 సీట్లు వైసీపీకి ఉన్నాయి. ఒకటోది ఆత్మకూరు.
కష్టపడుతున్నారు. ఇక్కడ ఆయన ఆనం రామనారాయణ రెడ్డి గారు కష్టపడుతున్నారు. మేబీ వైసీపీ భారీ మెజారిటీతో ఉన్నది, వైసీపీ కాస్త తగ్గొచ్చు. రెండోది సూళ్ళూరుపేట. సూళ్ళూరుపేట టీడీపీ అభ్యర్థి ఎంపిక తప్పింది. సరైన అభ్యర్థిని పెట్టుంటే సూళ్ళూరుపేట గెలిచేవాళ్ళు. కనీసం పనబాక లక్ష్మి గారినైనా సూళ్ళూరుపేట ఇవ్వాల్సింది, గెలిచేవాళ్ళు. సో ఈ రెండు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. ఇక టఫ్ హోరాహోరీగా ఉన్న నాలుగు ఏంటంటే గూడూరు. గూడూరు ఈజీగా టీడీపీ గెలవాల్సిన సీటు, టీడీపీకి అనుకూలంగా ఉన్న సీటే. కానీ అక్కడ గ్రూపులు ఉన్నాయి. ప్లస్ అక్కడ అభ్యర్థి గతంలో కొన్ని సామాజిక వర్గాలకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు లోకల్లో బాగా చర్చనీయాంశంగా ఉన్నాయి. పాశం సునీల్ గారి మీద కాస్త అక్కడక్కడ కాంట్రవర్సీ ఉన్నాయి. దానివలన గూడూరు కాస్త తప్పింది. కానీ తక్కువ మెజార్టీతో అయినా గెలిచే ఛాన్స్ అయితే ఉంది టీడీపీ వాళ్ళు. ఇక రెండోది సర్వేపల్లి కూడా హోరాహోరీగా ఉంది. మేబీ తక్కువ మెజార్టీతో అయినా వైసీపీ వాళ్ళు గెలుస్తారేమో చూడాలి. తర్వాత కోవూరు, అలాగే కావలి, ఈ 4 సీట్లు హోరాహోరీగా ఉన్నాయన్నమాట నెల్లూరు జిల్లాలో. తర్వాత కడప మొత్తం 10 సీట్లు ఉన్నాయి. 10లో మైదుకూరు ఒక్కటి టీడీపీకి ఫేవర్గా ఉంది. రాజంపేట, అలాగే కడప సిటీ, ఈ రెండు హోరాహోరీగా ఉన్నాయి. మైదుకూరు టీడీపీ ఫేవరు, రాజంపేట, కడప హోరాహోరీగా ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా వైసీపీకే. 7, ఆ 7 ఏంటో తెలుసు కదా, అవన్నీ కూడా వైసీపీకే. ఇక కర్నూలు చూసుకుంటే బనగానపల్లి టీడీపీకి 100% ఫేవర్గా ఉంది. అలాగే కర్నూలు సిటీ టీడీపీకి 100% ఫేవర్గా ఉంది. ఈ రెండు పక్కా టీడీపీ గెలవచ్చు కర్నూలు జిల్లాకు వచ్చేసరికి. అలాగే ఒక ఇక్కడ హోరాహోరీగా ఉన్న సీట్లు కూడా కొన్ని ఉన్నాయి, చెప్తాను. కర్నూలులో ఆళ్ళగడ్డ, శ్రీశైలం, మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆళ్ళగడ్డ, శ్రీశైలం, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పాణ్యం, ఈ సీట్లు హోరాహోరీగా ఉన్నాయి. వీటిల్లో అంటే లైట్ ఎవరు గెలిచినా లైట్ ఎడ్జ్తో గెలవచ్చు. మేబీ ఎమ్మిగనూరు టీడీపీకి ఛాన్స్ ఉంది అంటున్నారు, ఆళ్ళగడ్డ కూడా కొంత ఛాన్స్ ఉండొచ్చు, మిగిలినవి మారుతున్నాయి అన్నమాట. సో ఇవి తప్ప మిగిలినవన్నీ కూడా వైసీపీనే గెలుచుకుంటుంది, వైసీపీకే గెలిచే ఛాన్స్ అయితే ఉంది. ఇక అనంతపురం మొత్తం 14 సీట్లు ఉన్నాయి. ఈ 14లో కూడా అనంతపురం జిల్లా 14లో మనం చూసుకుంటే టీడీపీ వాళ్ళకి 6 ఫేవరు, అలాగే ఒక 2 వైసీపీకి ఫేవరు, ఒక 6 హోరాహోరీ అని చెప్పుకున్నాం కదా. సో టీడీపీకి ఫేవర్గా ఉన్నాయి చూసుకుంటే తాడిపత్రి, అలాగే ఉరవకొండ, అలాగే హిందూపూర్, అలాగే పెనుగొండ, పుట్టపర్తి, అనంత అర్బన్, ఇవి ఈ 6 సీట్లు కూడా టీడీపీ జనసేన కూటమికి ఫేవర్గా ఉన్నాయి. అలాగే మడకశిర, కదిరి వైసీపీకి ఫేవర్గా ఉన్నాయి. మిగిలినవి హోరాహోరీగా ఉన్నాయి. కళ్యాణదుర్గం, రాయదుర్గం, అలాగే ధర్మవరం, రాప్తాడు, గుంతకల్లు, సింగనమల ఈ సీట్లు హోరాహోరీగా ఉన్నాయి. 6 సీట్లు, 6 నియోజకవర్గాలు. అందులో ధర్మవరం, రాప్తాడు కాస్త టీడీపీకి ఎడ్జ్లో ఉన్నాయి, అక్కడ కొంచెం వర్కౌట్ చేస్తున్నారు. కళ్యాణదుర్గం కూడా గ్రూపుల వలన కొంచెం ఇబ్బంది వచ్చిందనమాట. ఇక చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 సీట్లు ఉన్నాయి. ఈ 14 సీట్లలో ఉన్న అంచనాలు తీసుకుంటే టీడీపీ జనసేన కూటమికి 5 ఫేవర్ అనుకున్నాం. ఆ 5 నగిరి ఖచ్చితంగా గెలుస్తారు, కుప్పం ఖచ్చితంగా గెలుస్తారు, పలమనేరు ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంది, అలాగే తిరుపతి గెలిచే ఛాన్స్ ఉంది, అలాగే శ్రీకాళహస్తి గెలిచే ఛాన్స్ ఉందన్నమాట. ఇవి టీడీపీ కూటమికి విన్నింగ్ ఛాన్సెస్ ఉన్న సీట్లు చిత్తూరులో. ఇక ఇంకొక 5 సీట్లు వైసీపీకి ఛాన్స్ ఉందని చెప్పాను కదా, అవి పుంగనూరు వైసీపీకి ఛాన్స్ ఉన్న సీటు, అలాగే గంగాధర నెల్లూరు వైసీపీకి ఛాన్స్ ఉన్న సీటు, అలాగే మదనపల్లె, అలాగే తంబళ్ళపల్లె, చంద్రగిరి, ఇవి వైసీపీకి ఛాన్స్ ఉన్న సీట్లు. ఇక మిగిలిన మూడు పూతలపట్టు, సత్యవేడు, చిత్తూరు, ఇవి పక్కన పెడితే చిత్తూరు, పూతలపట్టు, సత్యవేడు ఈ 3 హోరాహోరీగా ఉన్నాయన్నమాట. ఈ 2 టీడీపీ గెలిచే ఛాన్స్ అయితే ఉంది. పూతలపట్టు, చిత్తూరు టీడీపీకి కాస్త ఫేవర్గా ఉన్నాయి, హోరాహోరీగా అయితే ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా అన్ని జిల్లాలకు ఉన్న అంచనా, మనం వేస్తున్న అంచనా. ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.